హలో అండి. Welcome back to our channel Sisters Talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేమైతే దీపావళి రోజు ఉదయమే సత్యసాయిబాబా నిలయం దగ్గరికి అయితే వెళ్ళామండి. ఎందుకు వెళ్ళాము, ఏంటి అన్నది అయితే వీడియోలో డీటెయిల్గా చెప్తాను. దీపావళి రోజు సత్యసాయిబాబా నిలయం దగ్గర పిడతల పూజ జరుగుతుందండి.
హాయ్ చెప్పు.
అక్కడికైతే వెళ్ళాము.
హాయ్. నేను పూజ చేసుకుంటున్నాను ఈరోజు అని చెప్పు. చెప్పు. నేను పూజ చేసుకుంటున్నాను.
అసలు పిడతల పూజ అంటే ఏంటి? పిడతల పూజ ఎవరు చేస్తారు? ఇవన్నీ అయితే వీడియోలో డీటెయిల్‌గా చెప్తానండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ పిడతల పూజ అయితే దీపావళి అమావాస్య రోజు పొద్దున్నే చేస్తారండి. అంటే మనం దీపావళి ఫెస్టివల్ చేసుకుంటాం కదండీ! ఆ రోజు ఉదయమే ఇలా సత్యసాయిబాబా నిలయంలో అయితే పిడతల పూజ అయితే జరిపిస్తారండి. ఈ పిడతల పూజ అయితే ఆడపిల్లలందరూ కూడా సామూహికంగా అందరూ కలిపి ఇలా ఈ పిడతల పూజ అయితే పాల్గొంటారండి. ఇక్కడైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేట్ ఇచ్చి ఆ ప్లేట్‌లో మనకి పిడతలు, కావాల్సిన పసుపు, కుంకుమ, అక్షింతలు, వాటర్ అన్నీ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. మనకైతే సత్యసాయిబాబా నిలయంలోనే ఇవన్నీ ఇస్తారనమాట. మనం నార్మల్‌గా పూజకి వెళ్తే సరిపోతుందండి. అన్నీ కూడా వాళ్ళే తీసుకొచ్చైతే ఇస్తారు. ఈ పిడతల పూజ అయితే మన గోదావరి జిల్లాలోనే ఎక్కువగా చేసుకుంటారంటండి. ఇది మన గోదావరి జిల్లాలకే బాగా ప్రసిద్ధైన పూజంట. ఇలా దీపావళి రోజు ఆడపిల్లలందరూ కూడా ఇలా పిడతలకి పూజ అయితే చేస్తారండి. ఆడపిల్లలంటే మనకి రజస్వల అవ్వని వాళ్ళు ఉంటారు కదండీ! ఆ ఆడపిల్లలైతే చేస్తారు. అంటే ఒక 9 ఇయర్స్ వరకు ఉండే ఆడపిల్లలందరూ కూడా ఈ పూజలైతే పాల్గొనొచ్చండి. అలా చిన్నపిల్లలే ఈ పూజలైతే పాల్గొంటారనమాట. పెద్దవాళ్ళు ఎవరు కూడా చేయట్లేదండి ఇక్కడ. ఓన్లీ చిన్నపిల్లల చేతే ఈ పూజ అయితే జరిపిస్తున్నారండి. బాగా చిన్న పిల్లలుంటారు కదండీ! అంటే మా షన్ను ఏజ్ ఉన్న వాళ్ళు అలా ఉంటారు కదా! వాళ్ళైతే నార్మల్‌గా ఒక్కొక్కళ్ళు కూర్చొని పూజ అయితే చేసుకోలేరు కదా! వాళ్ళకి ఎలా చేయాలో కూడా తెలియదు కదా! అలాంటి వాళ్ళ పక్కనైతే వాళ్ళ అమ్మలు కూర్చొనైతే ఈ పూజ అయితే చేపిస్తున్నారండి దగ్గరుండి. ఈ పిడతల పూజ ఎలా చేపిస్తారంటే అండి, మనకి 2 పిడతలైతే ఇస్తారండి. కనిపిస్తున్నాయి కదా! అలా 2 పిడతలైతే ఇస్తారనమాట. ఆ పిడతల్లో మనకి అటుకులు ఇంకా బెల్లం అయితే వేసిస్తారండి. లక్ష్మీదేవికి అటుకులు ఇంకా బెల్లం అంటే ఆ ప్రసాదం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అందుకని పిడతల్లో అటుకులు ఇంకా బెల్లం వేసి అలా మనకి 2 పిడతలైతే ఇస్తారండి. ఇంకా పూజ సామాగ్రి అంతా కూడా ఇస్తారని చెప్పాను కదా! అదంతా ఇస్తారండి. మనకి బ్రాహ్మలే దగ్గరుండి పూజ అంతా కూడా చేపిస్తారు. పిల్లలకి ఎలా చేయాలి, ఏంటి అన్నది కూడా ఆయనే చెప్తారనమాట. ఆయన చెప్పే ప్రాసెస్‌లో అయితే మనకి పిల్లలు ఫాలో అయ్యి చేసేస్తూ ఉంటారండి.
తర్వాత పూజ అంతా అయిన తర్వాత కూడా అమ్మవారికి మంగళహారతి ఇచ్చాక తర్వాత పిడతలు పూజ చేసిన పిడతలు ఉంటాయి చూడండి, అవైతే ఒకళ్ళకి ఒకళ్ళు వాయనం కింద అయితే ఇచ్చుకుంటారంటండి.
వాయనం పుచ్చుకుంటున్న వాయనం అని చెప్పి ఆ యొక్క లక్ష్మీ అమ్మవారిని మనసులో ధ్యానం చేసుకుంటూ ఒకరు ఒకళ్ళు ఆ యొక్క వాయనదానం అనేటువంటి ఇచ్చుకోవాలి. ఆ పిడతలు ఎవరి వాళ్ళు తీసుకొని లేచి ఉంచండి. ఎవరి వాళ్ళు పిడతలు తీసుకుని లేచి ఉంచండి. మీ పక్కన ఉన్న వాళ్ళకి ఇవ్వండి. ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకుంటున్న వాయనం అని చెప్పి.
షన్ను పడుకుందండి, అందుకే వాయనం మేము ఇచ్చాము. అలా మనం పిడతలు మార్చుకునేటప్పుడు అండి, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పి ఒకరికొకరు అలా పిడతలైతే మార్చుకోవాలండి. మనం చూడండి పెద్దవాళ్ళం ఏదైనా పూజ చేసినప్పుడు మనం ఒకరికొకళ్ళం తాంబూలాలు ఎలా మార్చుకొని తీసుకుంటామో, పిల్లలకు కూడా ఇలా పిడతల పూజ అయిన తర్వాత వాళ్ళకి కూడా ఒకరికొకరు బాగుండాలని చెప్పి ఒకళ్ళు పూజ చేసిన పిడతలు ఇంకొకరికి ఇచ్చి వాళ్ళు పూజ చేసిన పిడతలు అయితే మనకిస్తారండి. అలా పిడతలు అయితే మార్చుకుంటారు వాయనం కింద. ఈ పిడతల పూజ అయితే ప్రతి ఊర్లో ఉన్న సత్యసాయిబాబా నిలయంలో అయితే జరుగుతుందంటండి. మా ఊబలంకలో ఉన్న సత్యసాయిబాబా నిలయంలో ఎలా జరిగిందో రావులపాలెంలో ఉన్న సత్యసాయిబాబా నిలయంలో కూడా ఇలా పిడతల పూజ అయితే జరుగుతుందంట. పూజ మొత్తం పూర్తయిన తర్వాత బ్రాహ్మణులు అయితే మన దగ్గరికే వచ్చి పిల్లలందరికీ కూడా ఆశీర్వాదం అయితే ఇచ్చారండి. సో మీరు కూడా మీ ఊర్లో సత్యసాయిబాబా నిలయం ఉంటే కంపల్సరీ మీ పిల్లల్ని అయితే తీసుకొని పిడతల పూజకైతే వెళ్ళండి. ఈ పిడతల పూజ చేయడం అయితే చాలా మంచిదండి. సో మీ ఊర్లో కూడా సత్యసాయిబాబా నిలయాలు ఉండుండమైతే కంపల్సరీ పిల్లలని తీసుకెళ్ళి పూజ అయితే చేయించండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో అయితే ఇలా ముగిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.